శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. 2025 జనవరి 26న ప్రకటించినటువంటి పద్మశ్రీ అవధాన విద్యా విశేషము కోసం నాకు ప్రకటించినటువంటి పద్మశ్రీ పురస్కారము ఏప్రిల్ 28 రాష్ట్రపతి భవన్లో భారత రాష్ట్రపతి గౌరవనీయులు ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా నేను అందుకున్నాను. అందుకున్న తర్వాత ఇక్కడ జయలక్ష్మీపురంలో బొమ్మేపర్తి, నాది కూడా అనంతపురం జిల్లానే కాబట్టి మన జిల్లా, నాదేమో తాడిపర్తి దగ్గర కడవకలను, ఇప్పుడు బొమ్మేపర్తి. ఇక్కడ స్వామీజీ జయలక్ష్మి మాతృ ఉత్సవాలు, జయంతి ఉత్సవాలు జరుపుతూ ఉన్నారు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు. ఇక్కడ అన్నదానము నిరంతరము జరగటము, అట్లాగే ఒక వైద్యశాల ఇవాళ ప్రారంభం కావటము, నరసింహస్వామిని ప్రతిష్ఠ చేయటము, ఇలాగా అనేకమైన విషయాలలో సేవ స్వామివారు ఆధ్యాత్మికంగా సామాజికముగా ఎన్నో విధాల సేవలు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఈ సందర్భంగా పాల్గొనే ఒక అవకాశం నాకు రావటాన్ని నేను చాలా సంతోషిస్తున్నాను. ఇది మన జిల్లా కాబట్టి, మన ప్రాంతం కాబట్టి పద్మశ్రీ బిరుదు పురస్కారము వచ్చినందుకు మన ప్రాంత ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తూ అభినందిస్తూ ఉన్నారు. అందరికీ కూడా నేను వాళ్ళ యొక్క నమస్కారాలు, శుభాకాంక్షలు అందుకుంటూ నేను అందరికీ శుభాశీర్వచనాలు తెలియజేస్తూ గురుదేవులకు నమస్కారం చేస్తూ స్వస్తి.